Hi, hello, welcome to our channel. నేను మీ journalist Sai. Deputy C M Pawan Kalyan చేతిలో చాలా కీలకమైన శాఖలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా pollution control board. ఈ పీసీబీ చుట్టూ ఈ మధ్య ఒక పెద్ద గొడవైంది అసెంబ్లీ. ఇంకా చర్చ కొనసాగుతూనే ఉంది. పవన్ కళ్యాణ్ తాజా నిర్ణయాలు, సమీక్షలు, అధికారులకు ఆయన ఇచ్చే గైడ్లైన్స్ ఇవన్నీ గమనిస్తే ఆయన తెలుగుదేశం నాయకుడిని టార్గెట్ చేస్తున్నారా అనే డౌట్ కూడా కలుగుతుంది. తెలుగుదేశం ఎమ్మెల్యే బోండా ఉమా ఇటీవల శాసనసభలో మాట్లాడుతూ పీసీబీ చైర్మన్ల వద్దకు సమస్యలతో వెళ్తే అసలు పట్టించుకోవడం లేదంటున్నారు. డిప్యూటీ సీఎం చెప్తే తప్ప చేయమంటున్నారని, డిప్యూటీ సీఎం అందుబాటులో ఉండటం లేదని అంటున్నారని ఆరోపించారు. ఈ మాటలకు పవన్ కళ్యాణ్ సభలోనే చాలా ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. ఇది అందరికీ తెలిసిన విషయమే, అందరికీ గుర్తుంది. అయితే ఆయన తాజాగా తన శాఖ అధికారులతో సమావేశం పెట్టుకొని చేస్తున్న గైడ్లైన్స్ కూడా బోండా ఉమాను టార్గెట్ చేయడం లాగే ఉందంటున్నారు జనాలు. పవన్ కళ్యాణ్ తన పరిధిలోని అటవీ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖల అధికారులతో సమావేశం అయ్యారు. పలు విషయాలపై వాళ్ళకి ఆయన దిశానిర్దేశం కూడా చేశారు. పీసీబీ విషయంలో కూడా సూచనలు చేశారు. కాలుష్య నియంత్రణ మనల్ని అడ్డుపెట్టుకొని వ్యక్తిగత ప్రయోజనాలు పొందాలని భావించే వారి విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలని పవన్ కళ్యాణ్ అధికారులతో పేర్కొంటాన్ని ప్రత్యేకంగా ఇక్కడ మనం గమనించాలి. కాలుష్య నియంత్రణ నిబంధనలు అమలు చేస్తూనే పెట్టుబడులకు ప్రోత్సాహకరంగా వ్యవహరించాలని సూచించారు. గత ప్రభుత్వంలో పెట్టుబడులు ఎళ్లగొట్టారని ఆరోపించారు. అయితే పీసీబీ వద్దకు సమస్యలతో వెళ్ళినప్పుడు వారు పట్టించుకోవడం లేదని బోండా ఉమా అన్న తర్వాత స్వార్థ ప్రయోజనాలు నెరవేర్చుకోవడానికి పీసీబీ వద్దకు వచ్చే వారి విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలని పవన్ చెప్పడంలో ఆంతర్యం ఏంటి అనే చర్చ ఇప్పుడు నడుస్తుంది. తద్వారా బోండా ఉమా పైరవీలతో పీసీబీ వద్దకు వెళ్తున్నారనే అభిప్రాయం ప్రజల్లో కలిగేలా పవన్ మాటలున్నాయని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. బోండా ఉమా పవన్ కళ్యాణ్ అందుబాటులోకి లేకపోవడం గురించి శాసనసభలో ప్రస్తావించిన తర్వాత ఆయనకు పార్టీ నుంచి అక్షంతలు పడ్డాయేమో కానీ తర్వాత ఆయన పవన్ను కీర్తిస్తూ పొగుడుతూ కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. పవన్ మాత్రం బోండా ఉమాను టార్గెట్ చేస్తూనే ఉన్నారనిపిస్తుంది. పైకి కూటమి ఐక్యత గురించి అన్ని పార్టీలు చాలా గట్టిగా మాటలు చెప్తూనే ఉన్నారు, కానీ వాళ్ళ జోలుకొచ్చి విమర్శలు చేస్తే ఊరుకునేది మాత్రం లేదని పవన్ కళ్యాణ్ చాలా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చినట్టు అర్థమవుతుంది.